జరుగుతూ ఉంది. ఈ జిల్లా మహా తర్వాత అన్ని జిల్లా మహాసభలు జరుగుతాయి, రాష్ట్ర మహాసభలు కూడా జరుగుతాయి ఒంగోలులో, జాతీయ మహాసభలు కూడా బంజారు జరగబోతున్నాయి. ఆ సందర్భంగా ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి చూస్తే అర్థమైంది ఏంటంటే, గతంలో ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా ఉన్నప్పుడు నేను మొత్తం తిరిగాను. ఇప్పుడు జిల్లా విడిపోయింది, శ్రీకాకుళం జిల్లా విడిపోయింది, మన్యం జిల్లా విడిపోయింది. మరి గిరిజన ప్రాంతంలో ప్రజానీకం ఇక్కడ దాదాపు తొంభై వేల మంది దాకా ఉన్నారు. అయితే వీళ్ళకి ఐటీడీఏ ప్రాజెక్ట్ లేదు. ఐటీడీఏ ప్రాజెక్టు ఉంది, మొత్తం అటువైపు వెళ్ళిపోయారు. మరి శ్రీకాకుళం జిల్లాలో ఉంటే అడవులకు సంబంధించిన అదే కొండముచ్చల బిడ్డ ఏమవుతారు? తక్షణం దీనికి ఒక ఐటీడీఏ ప్రాజెక్టు ఏర్పాటు చేయమని మేము కోరుతా ఉన్నాం ప్రభుత్వం నుంచి. అదేవిధంగా ఒకవైపు ఈ బనకచర్ల ప్రాజెక్టు కావాలని చెప్పేసి అని నెప్పుడు చంద్రబాబు నాయుడు పదే పదే అడుగుతున్నారు. అంటే అది రెండు రాష్ట్రాల మధ్య డిస్ప్యూట్ ఉంది, దాని తెలంగాణ చెప్తున్నారు. అలాగే ఇరవై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాలి, ఆ నీళ్లు తీసుకొచ్చి నింపుకొని రాయలసీమ ప్రజలకు ఇస్తానంటున్నారు. అది సాధ్యమయ్యే పని కాదు. సాధ్యమయ్యే పనులు చాలా ఉన్నాయి. ఇక్కడ పెండింగ్ ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. హంద్రీనీవా ప్రాజెక్టు, గాలేరు నగరి, సోమశిల ప్రాజెక్టు, ఇక్కడ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి వంశధార ప్రాజెక్టు. వంశధార ప్రాజెక్టు దానికి నేరడ దగ్గర రిజర్వాయర్, దానికి పక్కన ఒరిస్సా రాష్ట్రం అడ్డం ఉంది. అయితే ఆ అభ్యంతరాల్లో ట్రిబ్యునల్ అంగీకరించింది, మీరు కలిసి చేసుకోవడానికి లేదు. మరి అక్కడ బీజేపీ ప్రభుత్వం ఉంది, ఇక్కడ మీరే బీజేపీ కూడా కదా, సపోర్టే కదా. మరి రెండు రాష్ట్రాలలోనే ఒకే భావ స్వరూపం కలిగిన రాజకీయ పార్టీ ఉన్న తర్వాత, కేంద్రం మీకు సపోర్ట్ చేసిన తర్వాత ఈ ఉత్తరాంధ్రాన్ని విముక్తి చేయడానికి ఉపయోగపడేటువంటి ఈ రిజర్వాయర్ ఎందుకు కట్టరు? మరి వంశధార ప్రాజెక్టు ఊరు ఊరు ఊరికే పోవాలా? తక్షణం దీన్ని నిర్మాణం సాగించమని చెప్తా ఉన్నాం. చెప్తే ఈ ఉత్తరాంధ్రలో ఈ సమయం వెనకబడిన ప్రాంతాలు ఉపయోగం. అట్లా అత్యంత వెనకబడిన ప్రాంతం రాయలసీమ ప్రాంతం అందరినీ కాలేరు అది కడితే ప్రజలకు ఉపయోగపడుతుంది. ఇవన్నీ మీరు పెండింగ్లో పెట్టి ఏదో కొండ మీద కోతి కడతామని చెప్పేసి బనకచర్ల బనకచర్ల దారం అంటే ఎవరిని మోసం చేయడానికి ఇవన్నీ? ఇది కేవలం కాంట్రాక్టర్లకి న్యాయం చేకూరుతుంది తప్ప ప్రజానికి పోతుంది. అందువల్ల రామచంద్ర చంద్రబాబు నాయుడు తక్షణం ఈ సోమశిల వంశధార ప్రాజెక్టు సంబంధించి పరిశీలించి ఇక్కడ ఉన్న రిజర్వాయర్ని పూర్తి చేసి వాళ్ళ కాలువలు చక్కగా చేయించి తక్షణం ఇది చేయమని చెప్పండి. తర్వాత రాయలసీమలో ఉన్నటువంటి చేయమని, ఆ తర్వాత నువ్వు బనకచర్ల అంటావు, బనకచర్ల అంటావు, దాంతో మాకు ఇది తెలియాల్సింది. అట్లాగే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ నేను చెప్పాను ఇందాక, వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు, వైఎస్ జగన్మోహన్ ఉన్నప్పుడు సన్ బియ్యం చౌక డిపోలు లేకుండా బండ్ల మీద సాధించింది, ఆటోలు పెట్టాడు. ఇప్పుడు పద్దెనిమిది ఇరవై వేల మంది ఆటోలు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు అగ్రిమెంట్ పోయింది, ఆ ఆటోలు ఖాళీ అయిపోయింది, బ్యాంకులో లోన్స్ ఉన్నాయి, లోన్లు వాళ్ళు తీర్చుకోలేరు. ఈ ప్రభుత్వం ముందర పాలసీ మారేటప్పుడు వాళ్ళకందరికీ లోన్ పరిష్కారం చేసి వాళ్ళని అప్పులు నివృత్తి చేసి ఆ తర్వాత అది చేసుకోవచ్చు. మీరు పెట్టిన మామూలుగా పార్లర్ పెట్టారు పెట్టుకోండి, దీని ద్వారా అనేక దారులలో బియ్యం పోతున్నాయి. ఇప్పుడు డీలర్లకి మీకు ఇస్తున్నారు, ఆ డీలర్ల బియ్యం ఆ పాయింట్లోనే ఎక్కడైతే గోడౌన్స్ ఉంటాయో ఆ పాయింట్లోని డబ్బులు తీసుకొని వాళ్ళు బియ్యం వ్యాపారం అమ్మేస్తున్నారు. వాళ్ళు అది అట్లా చేస్తున్నారు. తర్వాత విషయం, ముందు రెండు పరిష్కారం చేయండి ఈ ఆటో వాళ్ళకి. అది చేయకుండా పోతే సాధ్యం కాదు, మేము దానికి అంగీకరించలేదు. మనం ఫైనల్గా వచ్చింది ఏంటంటే ఇక్కడ శ్రీకాకుళం విప్లవ పోరాటం జరిగింది. ప్రభాకర్ నుంచి వేసినటువంటి అగ్గి రవ్వ ఇక్కడ వేసింది. శ్రీకాకుళంలో పరిమళ నాగేశ్వర వాడు కూడా రాజీనామా చేసి వచ్చారు. వెంపటి సత్యనారాయణ వాళ్ళు వచ్చారు. అనేక మంది విద్యావేత్తలు కూడా నక్సలైట్లకు వచ్చారు, చనిపోయారు, ప్రాణాలు పోగొట్టుకున్నారు. అట్లాంటి నక్సలైట్స్ ఉద్యమాన్ని మేము చంపేస్తాం చంపేస్తాం అంటున్నారు. నక్సలైట్స్ చంపితే వస్తుందా? లేదంటే నక్సలైట్ కోరేటువంటి పేదరికాన్ని నిర్మూలించాలి, గిరిజనులు కాపాడాలి, నిరుద్యోగ సమస్య పరిష్కారం కావాలి, దోపిడీ వ్యవస్థ కొనసాగించకూడదు, అటవీ సంపద కార్పొరేట్కి అప్పగించకూడదు అనేటువంటి పద్ధతిని మీరు పరిష్కరిస్తే మాకు అభ్యంతరం లేదు. కానీ అట్లా పరిష్కారం చేయకపోగా దాన్ని కోరే వాళ్ళని చంపడానికి ప్రయత్నిస్తున్నారు. అందుకే ఈ మధ్య నేను చెప్పేది ఏంటంటే, ఇది రాక్షస ప్రభుత్వం వచ్చింది. ఈ రాక్షస ప్రభుత్వం నుంచి బయటపడాలంటే నక్సలైట్లు కూడా వాళ్ళు ఎత్తుగడలు మార్పులు తీసుకుని రావాలి. మీ ఎత్తుగడలు మార్పులు తీసుకురండి, వామపక్షాలు మొత్తం ఒకటి అవుదాం, ఎర్రజెండాలు ఒకటి అవుదాం, ఉద్యమాన్ని కొనసాగిద్దాం. మన ఆశ నెరవేర్చడానికి ఈ బీజేపీ ప్రభుత్వం యొక్క మోసపూరిత విధానాన్ని ఓడించడానికి ఎర్ర జెండా అందరూ ఒక్కటి కావాలని మేము కోరుతాం.